అగిరిపల్లి మండలం వట్టిగుడిపాడులో గురువారం భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న పంట పొలాలను మంత్రి అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి రైతు వై లక్ష్మణరావు తాను యాభై ఎకరాల పత్తి పంట వేయగా సుమారు యాభై లక్షల వరకు నష్టం వాటిల్లిందని మంత్రి దృష్టికి తీసుకువచ్చి తనకు న్యాయం చేయాలని కోరగా మంత్రి సదరు రైతు పొలాన్ని స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ పంట పొలాల్లో వరద నీరు తగ్గిన తరువాత పంట నష్టాలపై సర్వే చేసి నివేదిక సమర్పించాలని వ్యవసాయ శాఖాధికారులను ఆదేశించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకే సార్ గడ్డ వస్తారు ఒకసారి ఆగండి, పైన తగిలి.
జాగ్రత్త చేతులు కూర్చోండి.
సార్ కూర్చొని సీనా
అరవై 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 మూడు అరవై అండి.
అరవై మూడు.
ఎలా జరిగింది?
చెప్పరా వీళ్ళ అబ్బాయి అండి. పెద్ద వాగు సార్ అది. అది నుంచి గొల్లపల్లి వెళ్ళి పో ఏమైందంటే ఉధృతి ఒకేసారి పెరిగేపటికి బాగా వెడల్పు వచ్చేసింది. ఈయన వచ్చేటప్పుడు కొంచెం తక్కువగా ఉంది, ఒకేసారి పెరిగిపోయింది. ఈ మోపు ఉన్నప్పుడు గడ్డి మోపు లాగేసింది సార్. అది గడ్డి మోపు సైకిల్ వేసుకుని వస్తున్నాడు ఆయన, పొలంలోకి వెళ్ళాడు. వెళ్ళిపోదాం అనుకున్న టైంలో వర్షం పెరిగిపోయింది బాగా.
ఎవరు తెలియదు.
అంటే ఒక గంటన్నర రెండు గంటల తర్వాత సైకిల్ అత్తుండు అవన్నీ దొరికినాయి అనమాట.
ఎవరు చూడలేదు సార్. రెండింటి వరకు ఇంకా రాలేదని వెళ్ళాం సార్.
రెండు.
వాళ్ళ అబ్బాయి గారు నేను మా మేనల్లుడు వెళ్తే ఎక్కడ కనపడలేదని చెప్పేసి ఆ వాగున పడి ఎత్తుక్కుంటూ వెళ్ళాం సార్.
చేతులు ఎట్టేది.
రోజు గొడ్లను తోలుకెళ్తారండి.
మొత్తం అసలు ఎక్కడ చూసినా కనపడలేదు సార్.
ఐదు శాల్తీలు ఉంటాయి. నాకు చెప్తుంటాడు, గుడ్లు ప్రాణంతో సమానం అయ్యా, మీరు ఎప్పుడైనా పెడితే గుడ్లు పెట్టలేదు అని.
ఆ నాలుగు గేదెలు ఆయనకి జీవనాధారం. కాసుకోవటం, పాలు ఇవ్వడం, తీసుకు అమ్ముకోవటం. పిల్లాడికి కూడా ఈ మధ్య హెల్త్ బాగోకపోతే ఆడు కూడా ఇంటి దగ్గరే ఉంటున్నాడు.